జనాల్లోకి తప్పుడు సంకేతాలు పంపొద్దు, ఎమ్మెల్యేలు ఎవరు సీఎంను కలవకండి, అధికార పార్టీ ట్రాప్లో పడకండి, పనుల కోసం నియోజకవర్గాలలోనే వినతి పత్రాలు ఇవ్వండి, కాంగ్రెస్ కుమ్ములాటలతోనే పంచలవుతుంది, పార్టీ ఎంపీ ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు జాగ్రత్త, ఏదో విని చెప్తే ట్రాప్లో పడద్దు, మంచి ఆలోచనతో ప్రభుత్వంలోని వారిని కలిసినా జనంలోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి, అభివృద్ధి పనుల కోసం మంత్రులను కలిసి వినతులు ఇవ్వండి, అది జనం మధ్య ఉన్నప్పుడే చేయండి, ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ను కలవాలంటే పార్టీకి ముందుగా సమాచారం అందించండి, ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదు, పార్లమెంట్ ఎన్నికల వరకు ఆ హామీలు ఇలాగానే సాగదీసే అవకాశం ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా ఉండదా అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంది. బీఆర్ఎస్ ను బొంద పెడతామంటూ కొందరు కాంగ్రెస్ నేతలు అంటున్నారు. ఆ వ్యాఖ్యల్ని ప్రజలు గమనిస్తున్నారనే విషయం గుర్తుంచుకోవాలి అని కేసీఆర్ ఎమ్మెల్యేలతో వ్యాఖ్యానించారు. ఈ మధ్య బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు అందరినీ కలుస్తున్న పరిణామాలు చూస్తున్నారు. దీంతో వాళ్ళు పార్టీలు మారతారనే ఊహాగానాలు చెక్కలు కొడుతుండగా ఈ పరిణామాలు పరోక్షంగా ప్రస్తావించడం కేసీఆర్వి వ్యాఖ్యలు చేయడం గమనార్హం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఎవరు కూడా ముఖ్యమంత్రిని కలవకండి, మీ నియోజకవర్గాలలో అభివృద్ధి సంక్షేమ పథక సంక్షేమానికి సంబంధించి నిధులు కావాలన్నా ప్రజల మధ్యలో ఉన్నప్పుడు మీ నియోజకవర్గానికి మంత్రి ఖచ్చితంగా వస్తాడు. ఏదో ఒక రూపంగా వచ్చినప్పుడు అదే ప్రజాక్షేత్రంలో మీరు ఖచ్చితంగా వినతిపత్రం ఇవ్వండి. లేదు ముఖ్యమంత్రిని కలుస్తా అంటే మాత్రం పార్టీకి సమాచారం ఇవ్వండి. పార్టీకి సమాచారం ఇచ్చినా మీరు ముఖ్యమంత్రిని కలిస్తే పార్టీ మారతారనే ఒక లూప్ పూర్తిగా ప్రజల్లోకి వెళ్తే దానివల్ల మనకే ఇబ్బంది అంటూ కూడా ముఖ్యమంత్రి వారిని హెచ్చరించే పరిస్థితి అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తా, వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో ఎన్నికలలో పోటీ చేయను, నేను సీఎం రేవంత్ మిత్రులు మేమిద్దరం కలిస్తే తప్పేంది, ఎమ్మెల్యే మంత్రి మల్లారెడ్డి సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొదటి నుండి ఇప్పుడు ఏంది అంటే ఎవరన్నా ఎవరు కలిసినా కూడా వాళ్ళ నియోజకవర్గంగా కావచ్చు లేదా వాళ్ళ వ్యక్తిగత వ్యాపార సముదాయాలను కాపాడుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నంగా కూడా మనం అభివర్ణించవచ్చు. ఇక ఎన్నికల కోసమే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఫిబ్రవరి ఎనిమిదిన సెలవు అంటూ కూడా ఇంకో అంశాన్ని చూడొచ్చు. మెట్రో మార్నింగ్ ఆఫర్, ఆ స్మార్ట్ కార్డ్ పై పది శాతం తగ్గింపు, కేబీఆర్ పార్కులో వాకింగ్కు వెళ్లే వారికి రాయితీ అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా హైలైట్ చేసిన పరిస్థితి. సో మొత్తానికి ఎమ్మెల్యేగా కేసీఆర్ అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేయించిన ఆ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, హాజరైన శ్రీధర్ బాబు తదితర బీఆర్ఎస్ నేతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కాలు యొక్క తుంటి ఎముక విరగడంతో పూర్తి స్థాయిలో ఆపరేషన్ అనంతరం రెస్ట్ తీసుకున్న కేసీఆర్ ఇప్పుడు నిన్నటి రోజున అసెంబ్లీకి చేరుకొని అక్కడ పూర్తిగా కూడా ప్రమాణ స్వీకారం చేసిన సంఘటన కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూస్తున్నాం. సో మొత్తానికి నలభై ఏడు పాయింట్ ఆరు ఆరు లక్షలు కోట్లతో మధ్యంతర బడ్జెట్ వచ్చే ఐదేళ్ల పదేళ్ల అభివృద్ధికి సర్వంగా స్వర్ణయుగమట. టూరిస్ట్ హబ్గా లక్షద్వీప్, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ముఖ్యాంశాలు. ఆదాయ పన్ను వర్గాలకు లభించని ఊరట అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అసలు దేనికి ఎంత కేటాయించలు అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ చాలా కీలకం ఇది. మౌలిక వసతుల రంగానికి పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు, రక్షణ శాఖకు ఆరు పాయింట్ రెండు లక్షల కోట్లు, రైల్వే శాఖకు రెండు పాయింట్ యాభై ఐదు లక్షల కోట్లు, హోం శాఖకు రెండు పాయింట్ సున్నా మూడు కోట్లు, వ్యవసాయం రైతుల సంక్షేమానికి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్లు, గ్రామీణ అభివృద్ధి శాఖకు ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్లు, ఉపరితల రవాణా జాతీయ రహదారుల నిర్మాణానికి రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు, ఆహార ప్రజా పంపిణీ వ్యయానికి రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు, దానితో పాటుగా రసాయన ఎరువుల కోసం ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు, కమ్యూనికేషన్ రంగానికి ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల కోట్లు, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఎనభై ఆరు వేల కోట్లు, ఆయుష్మాన్ భారత్ పథకానికి ఏడు వేల ఐదు వందల కోట్లు, పారిశ్రామిక రంగ ప్రోత్సాహాలకు ఆరు వేల రెండు వందల కోట్లు, సెమీ కండక్టర్లు డిస్ప్లే ఎకో వ్యవస్థల తయారీకి ఆరు వేల తొమ్మిది వందల మూడు కోట్లు, సోలార్ విద్యుత్ గ్రిడ్కి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అంటూ కూడా చూడొచ్చు. ఇక ఓటాన్ బడ్జెట్కు సంబంధించి మధ్యంతరంగా పూర్తి స్థాయిలో బడ్జెట్కు సంబంధించి.